ఒక సందర్భాన్ని మనం చూద్దాం. చూడండి, ఆదికాండము 37వ అధ్యాయము 7 నుండి 8 వచనాలు. ఇక్కడ యోసేపుకు కల వచ్చింది. తన పన నిల్చుంది, పన నిలబడింది, మిగతా పనులన్నీ కూడా దాని ముందు సాష్టాంగపడినట్టుగా ఉంది. ఈ కల చెప్పినప్పుడు తన సహోదరులు ద్వేషించారు. అందరికంటే చిన్నవాడివి, మరి మేమందరం నీ ముందు సాగిల పడతామా, అది ఎప్పటికీ కూడా కాదన్నట్టుగా ఆయన మీద కోప్పడినట్టుగా మనకు తెలుసు. ఫస్ట్ ఏం జరిగింది? అన్నలందరూ కూడా పగబట్టారు. యోసేపు వారికి క్యారేజ్ తీసుకొని వస్తే ఆయన ఏం చేశారు? ఆయన ఉన్న వస్త్రాన్ని తీసేసి గుంతలో పడేశారు. ఇప్పుడు తర్వాత ఏం చేశారు? అటుగా వెళ్తున్నటువంటి ఇస్మాయేలీలకు యోసేపును అమ్మేశారు. ఇప్పుడు ఆ గుంత ఎవరు తవ్వారో మనకు తెలియదు. అనుకుంటారు గుంత దోవకపోయి ఉంటే ఇంత స్టోరీ ఉండేది కాదు. ఎందుకంటే గుంతలో ఉండాలి కరెక్ట్గా. ఇస్మాయిలీలు కూడా వారు అదే టైంకి బిజినెస్ గురించి వెళ్ళాలి. గుంత తవ్వాడా, ఆయన అందులో పడేశారా? తర్వాత ఇస్మాయిలీలు రావాలి. ఇప్పుడు ఎక్కడి నుంచి రావాలి? వేరే అరబ్ దేశం నుంచి అటుగా రావాలి. అటుగా వెళ్ళినప్పుడు మరి వారికి అమ్మాలి. అమ్మేటప్పుడు ఎలా ఊరికే కొంటారా? కరెక్ట్గా బేరం కుదరాలి. బేరం కుదరాలి. బేరం కుదిరిన తర్వాత ఆయన తీసుకెళ్ళాలి. సో ఇప్పుడు కరెక్ట్గా పోతీఫర్ అటువైపుకి వెళ్తా ఉన్నాడు. ఆయన ఇంట్లో ఎవరో పని వారికి కొంత కొరత ఏర్పడింది. మార్కెట్కి వెళ్ళాడు. సడన్గా యోసేఫ్ మీద కన్నుపడింది. ఆ రోజు ఆయన మార్కెట్కి రాకపోయినా, వారి ఇంట్లో అవసరత లేకపోయినా పోతీఫర్ వచ్చి ఉండేవాడు కాదు. అటుగా వెళ్తూ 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 కరెక్ట్గా యోసేపు దగ్గరకు ఆగి, ఎందుకో ఆయన మొహం చూడగానే ఈయనను తీసుకుంటే బాగుండు కదా అనిపించింది. తీసుకొని వెళ్ళాడు. పోతీఫర్ ఇంటికి వెళ్తేనే ఆయన ప్రధానమంత్రి కాగలుగుతాడు. బాగా గుర్తుపెట్టుకుని. ఏ ఇంటికి వెళ్ళినా కూడా కథ అక్కడితో ముగిసిపోతుంది. పోతీఫర్ ఇంటికి వెళ్ళాడా, నమ్మకంగా ఉన్నాడు. ఇప్పుడు పోతీఫర్ భార్య వచ్చి ఆయనని ఇబ్బంది పెట్టింది, నాతో వ్యభిచరించమనింది. ఆయన పారిపోయాడు. ఇప్పుడు చెరసాలలో పడ్డాడు వచ్చి. తర్వాత అక్కడితో ఆగిపోలేదు. ఇప్పుడు చెరసాలలోంచి డైరెక్ట్ ప్రధానమంత్రి కావాలంటే ఏం జరగాలి? ఆల్రెడీ ఫరో దగ్గర ఇద్దరు పనోళ్ళు ఉన్నారు. వాళ్ళిద్దరు తప్పు చేయాలి కదా. వాళ్ళిద్దరు తప్పు చేసిన తర్వాత కరెక్ట్గా వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడ పెట్టాలి? యోసేపు సెల్లోనే వేయాలి. ఒక పానదాయకుల అధికారి, భక్ష్యకారుల అధికారి, వారిద్దరు తప్పు చేయాలి. ఇద్దరు వచ్చి యోసేపు చెరసాలలో పడ్డారు. ఇప్పుడు వాళ్ళిద్దరు కల వచ్చింది. ఇప్పుడు కరెక్ట్గా వాళ్ళు ఏమని అడిగారు? యోసేపుని అడిగారు.
యోసేపు గారు చెప్పారు, నువ్వు చచ్చిపోతావు, నువ్వు బతుకుతావని. తర్వాత జరిగిన విషయాలు మీకు తెలుసు. మరలా ఐగుప్తులో ఉన్నటువంటి ఫరోకు కూడా ఏమొచ్చింది? కల వచ్చింది. అంటే ఎంత ఓపికగా దేవుడు దీన్ని ఆర్కెస్ట్రేట్ చేశాడంటే, దీని తర్వాత ఇది జరగాలి, దీని తర్వాత ఇది జరగాలి, ఇలా జరిగిస్తూ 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 వెళ్ళి యోసేపును ప్రధానమంత్రి సీట్లో కూర్చోబెట్టాడు. ఫరోనే అనుకున్నాడు యోసేపును. అంటే ఎందుకు అలా అంటే దేవుడు పెట్టినటువంటి సమస్య అది. చిన్న చిన్న పాయింట్సే, కానీ దేవుడు ఎంత గొప్పవాడో చూడండి. తన సహోదరుల దగ్గరకు వచ్చారు, వాళ్ళు ఏడ్చారు, కలిసిపోయారు. వీరు విత్తలేదు, వీరు కోయలేదు. కానీ యోసేపును దేవుడు నిలబెట్టి యాకోబు సంతానాన్ని అంతటిని దేవుడు ఏం చేశాడు? ఏ చింత లేకుండా పోషించాడండి. 8వ వచనం, కాబట్టి దేవుడే గాని మీరు నన్ను ఇక్కడికి, నా ఎంత మంచిగా చెప్తాను, దేవుడే పంపాడు నన్ను. ఇప్పుడు ఇందాక మనం చూసాం కదా ఎన్ని విషయాలు జరిగాయి. ఇవన్నీ ఎవరు చేశారు? మీరు చెప్తారు అలాగా అంటారు, ఏదో అయిందిలే కాదు, దేవుడే పంపించాడు. క్లియర్ కట్గా చెప్తున్నాడు. ఇది నేనేదో గుంతలో వేసి లేకపోతే నేనేదో ఇటువైపుగా వచ్చింది కాదు, ఇది దేవుడే పంపాడు, దేవుడే పంపాడు. నీకు ఏది జరగాలన్నా దేవుడే పంపాలి, దేవుడే చేయాలి. యోసేపే చెప్తున్నాడు ఆ మాట, ఏమన్నా దేవుడే నన్ను పంపించాను. యోసేపు ఎవరు? ప్రధానమంత్రి. ప్రధానమంత్రి చెప్తున్నాడు దేవుడే అంటే మనం ఏం చెప్పాలి? ఎంత నమ్మకత్వం అండి. ఇట్లాంటి వాళ్ళు కావాలి ఈరోజు. 23 సంవత్సరాలు జరగబోయేటువంటి విషయాలు, వచ్చేటువంటి కరువులో దేవుడు యాకోబు కుటుంబాన్ని పోషించడం మాత్రమే కాదు, మంచి దేశంలో నివసింపజేశాడు, వారి కుమారులకు ఉద్యోగాలు వచ్చేటట్టు చేశాడు, యోసేపుకు వివాహం జరిగేటట్టు చేశాడు, వారి గొర్రెల మందలు, వారి యొక్క కుటుంబాన్ని అంతా కూడా లెక్కలేనంత విస్తారమైన జనముగా విస్తరింపజేశాడు. అందుకే యోసేపు అంటున్నాడు, దేవుడే నన్ను పంపెను. కనుక మనం ఎలా ఉండాలి? నమ్మకంగా ఉండాలి. ప్రతిరోజు బైబిల్ చదవాలంటే ఎంత కష్టం వచ్చినా చదవాల్సిందే. ప్రతిరోజు ప్రార్థన చేయాలంటే చేయాల్సిందే. అదే నీ నమ్మకత్వం. నీ నమ్మకత్వం మీద దేవుడు నమ్మదగిన వాడు. ఆయన 23 సంవత్సరాల తర్వాత ఏం జరగబోతుందో చెప్పాడు, చేసి చూపించాడు. 23 సంవత్సరాలు జరిగేదేంటి? ఇదిగో యోసేపు వీళ్ళందరినీ ముందు వచ్చి సాగిల పడతారని జరగలేదా? యోసేపు కూడా అర్థం కాలేదా కల? 400 సంవత్సరాల తర్వాత తిరిగి తీసుకొస్తానన్న జరగలేదా? జరిగిందా లేదా? అద్భుతాలు చేసే దేవుడు అండి, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. మనం నమ్మకంగా ఉన్నామా? నమ్మకమైన జీవితం కలిగి ఉన్నామా? ప్రార్థన జీవితం కలిగి ఉన్నామా? పరిశుద్ధమైన జీవితం కలిగి ఉన్నామా? ఈ మూడు విషయాలు ఆలోచించండి. దేవుడు మీకు ఏది ఇవ్వడో నేను చూస్తాను. మీరు నమ్మకంగా లేకపోతే దేవుడు కూడా ఏం చేయలేడు. యోసేపు పోతీఫర్ భార్యతో తప్పు చేయలేదు, చెరసాలలో తప్పు చేయలేదు.
తనకి ఇవ్వబడినటువంటి ప్రతి అధికారాన్ని దుర్వినియోగము చేసుకోలేదు. అలాంటి వారు కావాలి. అలాంటి వారిని దేవుడు ఎంతైనా హెచ్చిస్తారు. జ్ఞాపకం తెచ్చుకోవాలి మనం. బైబిల్లో ఎందుకు రాయబడ్డాయి ఇవన్నీ? ఇవన్నీ జరిగిన విషయాలు, ఏదో కాకమ్మ కథలు కాదు ఇవి. కనుక జాగ్రత్త కలిగిందాం. యోసేపును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. యోసేపును బట్టి తన కుటుంబాన్ని పోషించాడు. కలగబో వాటిని దేవుడు స్పష్టంగా మనకు చూపించాడు. కనుక దేని గురించి చింతించకుండా ఆయన మీద మనం ఆధారపడదాం.